శరన్నవరాత్రులలో అమ్మవారి యొక్క మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం. దీనికోసం రైస్ని ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక 10-15 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, ఈ మూడింటిని వేసి మిక్సర్లో మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని జీలకర్ర, కొన్ని మినప్బ్యాళ్ళు, కొన్ని శనగబ్యాళ్ళు, వీటితో పాటు కొన్ని బుడ్డలు వేసుకొని వేగనివ్వాలి. ఆ తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి పచ్చిమిర్చి యొక్క పేస్ట్ని వేసి వాటిలోని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్నంతా మనం ముందుగా రెడీ చేసుకున్న అన్నంలో మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, అమ్మవారి యొక్క మూడవ రోజు నైవేద్యం కొబ్బరి అన్నం రెడీ అయినట్టే. ఈ అమ్మవారి ఇష్ట నైవేద్యాన్ని ఒక ప్లేట్లో విస్తరాకు వేసి వడ్డించి సమర్పించాలండి. అంతే.